Sankranti వచ్చేస్తుంది. అందరి ఇళ్లలో పండగ హడావిడి మొదలైపోయి ఉంటుంది కదా. అందరూ పిండి వంటలు చేయడంలో బిజీగా ఉండుంటారు. మరి ఈ పండక్కి మన పిండి వంటలలో స్పెషల్గా కరకరలాడే సకినాలు ఎలా చేయాలో, ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పే కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ పాటిస్తూ మీరు కూడా ఇంట్లోనే నేను చెప్పిన విధంగా చేసి చూడండి. చాలా టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా వస్తాయండి. మరి ఇంకెందుకు లేటు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఈ సకినాలు క్రిస్పీగా రావాలంటే ఫస్ట్గా ఏం చేయాలంటే బియ్యాన్ని రేషన్ బియ్యం కానీ లేదంటే మీరు సోనా మసూరి రైస్ అయినా పర్వాలేదండి. ఆ రైస్ని నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ నీళ్ళు వంపేసి పెట్టాలండి. పిండి ఆరనివ్వకూడదు. పిండి అనేది తడిగా ఉంటేనే మనకు సకినాలు అనేవి విరగకుండా మంచిగా వస్తాయండి. ఇలా క్రిస్పీగా వస్తాయి. సో అలా మనం గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా కొంచెం తడి తడిగా ఉండాలి. దీన్ని ఆరనివ్వకుండా మూత పెట్టేసేయాలి. తర్వాత గిన్నెలో ఈ పిండి వేసేసి అందులోనే తగినంత ఉప్పు, అలాగే ఓమ, అలాగే మనం నువ్వులు కూడా తీసుకున్నామని ఇక్కడ ఈ మధ్య మధ్యలో ఇవి తగులుతుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఎంత బాగా పిండి కలిపితే అంత మంచిగా వస్తాయండి, విరగకుండా వస్తాయి. కొందరు సకినాలు విరిగిపోతున్నాయండి అని కంప్లైంట్ చేస్తుంటారు కదా. సో అలా విరగకుండా రావాలంటే పిండి మెత్తగా మంచిగా నానాలండి. ఒక రెండు గంటలైనా నానాలి. పిండి మంచిగా నానితే మనకి మంచిగా వస్తాయండి, మృదువుగా మంచిగా సాఫ్ట్గా వస్తాయి. వేసేటప్పుడు విరిగిపోవన్నమాట. సో ఇలా మనం ఉండలుగా చుట్టుకొని చిన్న చిన్న బాల్స్ తీసుకొని మనం ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మంచిగా రౌండ్గా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత అన్ని పిండినంతటిని చుట్టుకున్న తర్వాత మంచిగా ఆరనివ్వాలండి. సకినాలు అనేవి మంచిగా ఆరితేనే మనకి ఆయిల్లో వేసాక మంచిగా వేగుతాయండి. వేగాక మనకు క్రిస్పీగా అనేది టర్న్ అవుట్ అవుతుంది. నేను ఇక్కడ మంచిగా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఒక పది పన్నెండు తీసుకున్నానండి. ఆరిన తర్వాతనే తీసుకోవాలి. ఇలా పది పన్నెండు ఒకేసారి వేసుకున్నాను. బాగా కాగి నూనెలోనే వేసుకుంటే మనకి సకినాలు అనేవి మంచిగా వేగి క్రిస్పీగా వస్తాయండి. సో ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా మనం ఒక గిన్నెలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా, క్రంచీగా మంచిగా వస్తాయి. అలాగే ఒక పది పన్నెండు రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.